Hello hi, welcome back to my channel. So అమ్మతో ఆవకాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు కదా. సో ఈ వీడియో అయితే చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను, కానీ అమ్మతో ఆవకాయ పచ్చడి అంటే ఎవరికైనా చూడాలి అండ్ రుచి చూడాలి అండ్ అలా అయితే అనిపిస్తుంది కదా. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇలా అయితే కొద్దిగా అయితే పచ్చడి అయితే పెట్టేస్తుంది అనమాట. మా పెద్ద మామ అయితే పంపించారు మంచి చెట్టు కాయలు అనమాట. సో ఇంట్లో చెట్టు కాయలు. సో చూడండి ఎంత బాగున్నాయో, బయట మన చెట్టు దానికంటే అదొక సాటిస్ఫాక్షన్ అయితే అనిపిస్తుంది కదా. అండ్ మరి చూడండి ఇంకా ఒక 25-30 కాయలు అయితే పంపించారంట. సో చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో మొత్తం అయితే ఇలా అయితే తీసేసింది అనమాట. ఏమైనా సొన కూడా ఉంటే కనుక బాగుండదు కదా అన్నట్లు ఫస్ట్ అయితే నీట్గా అయితే కడిగిందనమాట. కడిగి తీసేసుకొని ఇంకా మేమైతే వెళ్తున్నామన్నమాట కట్ చేయడానికి. ఇంట్లోనే అయితే అంత కరెక్ట్ అయితే రాదు కదా అన్నట్లయితే ఆఫ్టర్నూన్ టైంకి అయితే వెళ్తున్నాం. నా ఫేస్ చాలా డల్ అయిపోయింది కదండి, కొద్దిగా ఫీవర్ ఉండడం వల్ల అయితే ఇలా డల్ అయితే అయిపోయింది. అయినా కూడా ఇంకా మేమైతే దగ్గరలోనే కదా అన్నట్లయితే వెళ్తున్నాను అనమాట. కట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. సో ప్రతి ఒక్క ఇయర్ అయితే మమ్మీ ప్రతి ఒక్కటి కట్ చేసుకుంటుంది, కానీ ఇక ఇప్పుడు కొద్దిగా నేను ఫీవర్ ఉంది కదా అన్నట్లు ఇంకా మమ్మీ ఒక్కతే కదా చేసుకుంటుంది అన్నట్లు ఇంకా మేము బయటకు వెళ్తున్నామని ఇంకా పీసెస్ అయితే కట్ చేయించుకొని వస్తామని అయితే వెళ్తున్నాం అన్నమాట. మా ఇంటి పక్కనే ఉంటుంది రైతు బజార్, అక్కడైతే వెళ్తున్నాము. ఆ పీసెస్ని కట్ చేసేసుకొని ఇంకా ఈరోజు మమ్మీ మొత్తం అయితే ఆ ప్రాసెసింగ్లో అయితే ఉంటుందన్నమాట. మ్యాంగో పచ్చడి దానికోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇయర్లీ వన్స్ కాబట్టి అదేంటో కానీ కొత్తగా పచ్చడి పెట్టేటప్పుడు సో అదొక డిఫరెంట్ అనిపిస్తుంది కదా, ఇంట్లో కూడా చాలా బాగా అయితే అనిపిస్తుంది. ఇంకా మేమైతే వచ్చేసాం అనమాట. ఇక్కడికైతే వచ్చేసాను రైతు బజార్కి. ఇప్పుడైతే టైం వచ్చేసి 1-2 అయితే అయిపోయింది, కానీ చాలా ఎండలు అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే మేమైతే స్టార్టింగ్ వెళ్ళగానైతే అంత ఎవరు లేరు. ఎప్పుడైతే చాలామంది అయితే వచ్చేస్తారు, కానీ ఇప్పుడైతే ఇక్కడికైతే అంతగా ఎవరైతే లేకపోవడం వల్ల త్వర త్వరగా అయితే అయిపోయిందనమాట. ఇంకా అక్కడ పక్కకే కదా అన్నట్టయితే నేనకైతే బయటకు వెళ్ళినప్పుడు అయితే మేము జ్యూస్ అయితే తాగి ఇంకా జ్యూస్ తాగితేనే కొద్దిగా రిలాక్స్ అయితే అవుతుంది కదా అన్నట్లయితే ఇంకా మా హస్బెండ్ అయితే ఇలా మ్యాంగో జ్యూస్ సీజన్ కూడా అయిపోతుంది కాబట్టి ఇంకా టేస్ట్ మనం మిస్ అయిపోతాం కదా అన్నట్లయితే నేను మ్యాంగో జ్యూస్ అయితే తీసుకుని అయితే రమ్మన్నాను అనమాట. చాలా చాలా అదొక హ్యాపీ రిలాక్సేషన్ అయితే అనిపిస్తుంది కూర్చొని మ్యాంగో జ్యూస్ అయితే తాగుతుంటే. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా నేనైతే మా హస్బెండ్ అయితే ఇలా కూర్చొని అయితే మ్యాంగో జ్యూస్ అయితే తాగేసి ఇంకా పచ్చడి వెళ్ళి ప్రాసెస్లో అయితే వెళ్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ అందరు పికిల్స్ పెట్టేశారు, ఇంకా తినడం కూడా అయిపోయింది కదా. సో ఇది కూడా నేనైతే లేట్గా కొద్దిగా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది ఇంకైతే ఇక్కడ అందరం అయితే ఇంకా నేను మా హస్బెండ్ అయితే జ్యూస్ అయితే తాగేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అలానే పిల్లలకు కూడా తీసుకుని అయితే వెళ్తున్నాము. సో చూడండి ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది అనమాట వెళ్తుంటే రోడ్లు కూడా. ఇంకా అక్కడ వెళ్ళాక మా అమ్మతో ఎలా పచ్చడి పెట్టిస్తానో ఏంటి అనేది కొలతలతో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక చూసేయండి. ఇంకా మా అమ్మ అయితే వెళ్ళగానే సో చూడండి ఒక్కతైతే పెడుతుంది. ఎప్పుడైనా ఎవరో ఒకరు హెల్ప్ చేస్తాము, నేను లేదంటే చెల్లి, తమ్ముడు, కక్క. కానీ ఈసారి ఎవరైతే లేరనమాట. అది కూడా ఒక 30 కాయలే ఉన్నాయి కదా అన్నట్లయితే మా అమ్మ అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. సో నేను ఇలా పీసెస్ని అయితే ఇలా అయితే మీడియం ఫ్లేమ్లో అయితే కట్ చేయించాను. మరి చిన్నగా ఉంటే కూడా మెత్తగా అయితే ఉంటుంది అని మా అమ్మ అయితే చెప్పిందనమాట. అలా అని అయితే ఇంకా నేనైతే అంత పెద్దగా అయితే ఏం కొట్టేయకుండా ఇలా అయితే పెట్టేశాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇలా కొలుచుకుంటుంది అనమాట. ఎప్పుడైనా తను ఒక్కతే అయితే పెడుతుందనమాట. సో ఇంకా మా అమ్మమ్మ చేస్తే అదొక టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. సో మనం ఎవరైనా అమ్మమ్మల నుంచి, అమ్మల నుంచి, మన నుంచి అయితే ఆ టేస్ట్ అయితే వచ్చేస్తుంది కదా, ఇంకా అదనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా మా మమ్మీ అయితే పెట్టేస్తుంది అనమాట. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే మేమైతే మా అమ్మమ్మ పచ్చడి కోసం అయితే చాలా వెయిట్ చేస్తాము. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. అప్పటి వాళ్ళ టేస్ట్ అయితే ఇప్పుడు రావడం అయితే కష్టం. ఇప్పుడు మన మమ్మీ వాళ్ళ టేస్ట్ మనకు రావడం అనేది కూడా అంతే కష్టం అనమాట. సో ఇంకా ఇప్పుడిప్పుడైతే నేర్చుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే దీంతో అయితే ఒక 2 అయితే అయ్యాయని అయితే చెప్తుందనమాట. సో కొద్ది కొద్దిగా అయితే మనం కూడా నేర్చుకుంటే బెటర్ కదా, ఎప్పుడు ఒకే దాని కాకుండా. సో ఇక్కడైతే ఇంకా పికిల్స్కి వచ్చేసి ఎప్పుడైనా అయితే ఈ కారం అయితే తీసుకుంటుందండి. సో ఏది మ్యాంగో పికిల్ కారం అయితే అండ్ సపరేట్గా అయితే దొరుకుతుందనమాట. సో మామూలుగా మనం కొట్టించిన కారం అది కారం ఇంట్లో పోస్తే ఏంటంటే కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయితే అవుతుందనమాట. పికిల్ అనేది రెడ్డిష్ కలర్లో అయితే ఉండదు. అలా అని మేమైతే మ్యాంగో కారమే తీసుకుంటుందన్నమాట మమ్మీ ఎప్పుడు. సో బట్ అమ్మమ్మ మాత్రం అక్కడ విలేజ్లో ఉన్నప్పుడు తనే కొట్టించి చేస్తుందని అయితే చెప్తుంది అనమాట. బట్ ఇప్పుడు అప్పటి లెక్క అంటే కొద్దిగా అయితే అందరు ఇష్టపడట్లేరు కూడా అని అయితే అంటుంది. ఆ డిస్కషన్ చేసుకుంటూ మేమైతే మాట్లాడుకుంటూ అయితే ఇలా పికిల్ అయితే స్టార్ట్ అయితే చేసేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకొక 1.5 కేజీ అయితే పెట్టేస్తుంది. సో ఈ కేజీ ఈ కారం వచ్చేసి 1 కేజీ అయితే ఉంటుంది. బట్ ఇది అనేది ఎక్కువ కారం అనేది ఉండదన్నమాట. 1 కేజీ 2 కేజీస్ అయితే మ్యాండేటరీ అయితే చెప్తుందన్నమాట. సో అలా అని ఇంకా ముక్కలను బట్టి అయితే ఇలా అయితే పెట్టేస్తుంది. సో 1.5 అయితే వేద్దాం అనుకుంది, కానీ ఇదంతా కారం ఉండదు. బట్ పికిల్లోకి కారం ఉంటేనే బాగుంటుంది. బట్ కలర్ మాత్రం మంచిగా రెడ్డిష్ కలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట. చాలా టేస్టీ అయితే ఉంటుందండి. అలానైతే ఫస్ట్ అయితే చూస్తుందన్నమాట. పోయాలని చూసి మళ్ళీ తర్వాతకి అయితే కంప్లీట్గా పోస్తేనే బాగుంటుంది అన్నట్లయితే ఇలా 2 కేజీస్ అయితే వేసేస్తుంది అనమాట. కారం అయితే వేసేస్తే దీనికి డిఫరెంట్గా ఏంటంటే కొలుచుకుంటుంది అనమాట. కారం ఎంతనో దాంట్లోకి ఉప్పు కూడా అయితే అంత. 2 కేజీస్ అయితే ఇది ఒక 1 కేజీ అయితే వేసి వస్తుంది. అది కూడా అనమాట పచ్చడి సాల్ట్ అనేది ఉంటుంది. సో సపరేట్ సాల్ట్ అనేది తీసుకోవాలన్నమాట. అది తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాక ఇంకా ఆయిల్ అయితే మమ్మీ అయితే పల్లి ఆయిల్, విజయ పల్లి ఆయిల్ అయితే పోస్తుంది. ఒక్కొక్కసారి పోపు వేసి చేస్తుంది, ఇంకొకసారి ఇలా పచ్చి ఆయిల్ వేస్తుంది. బట్ ఈసారి ఏంటంటే ఇలా వేసాక కొద్దిగా అలా కూడా ట్రై చేద్దాము, పోపు కూడా వేద్దామన్నట్లయితే చేస్తుందన్నమాట. సో చూడండి, ఇలా పక్క ఫస్ట్గా ఏంటంటే పీసెస్కి కూడా ఈ ఆయిల్ అనేది మొత్తం ఇలా అప్లై చేస్తుంది. ఇలా అప్లై చేయడం వల్ల ఏంటంటే ఈ పీసెస్ అనేది మెత్తగా అవ్వకుండా అయితే ఉంటుందన్నమాట. ఈ టిప్ అయితే చెప్తుందన్నమాట. సో కొంతమంది డైరెక్ట్గా అయితే ఇవన్నీ వేసాక లాస్ట్లో ఆయిల్ పోస్తారు, కానీ ఫస్ట్ మనం ముక్కకు అనేది ఈ ఆయిల్ అనేది కొద్దిగా ఇలా అప్లై చేస్తే మాత్రం ముక్క అయితే మంచిగా ఇలా మెత్తబడకట్టయితే ఉంటుంది. కొద్దిగా అయితే పసుపు అయితే వేస్తుంది, కొద్దిగా అవాయిడ్ చేస్తారు. ఇలా మన పచ్చళ్ళలోకి పసుపు వేయరు, కానీ కొద్దిగా కలరింగ్ కోసం అయితే బాగుంటుందని అన్నీ వేయాలి. అది కూడా యాంటీబయాటిక్ కాబట్టి పసుపు కూడా చాలా హెల్తీగా మంచిది కదా అని ఇంకా మమ్మీ అయితే కొద్దిగా వేసి అయితే పసుపు ఆయిల్ వేసి అయితే పెట్టేస్తుంది అనమాట. సో చూడండి, ఇలా పీసెస్ని ఎప్పుడైనా కూడా గరిటెతో కాకుండా ఇలా హ్యాండ్తో కలుపుకుంటేనే ఆ పీసెస్కి అనేది బాగా అయితే అంటుతుంది అనమాట. గరిటె కూడా కొద్దిగా షార్ప్ ఉండడం వల్ల పీసెస్ అనేది మెత్తగా అవుతాయి కాబట్టి మమ్మీ అయితే ఇలా హ్యాండ్తో అయితే ఎప్పుడైనా కలుపుతుంది. ఇంకా ఈ మసాలా పొడిలు అందరికీ కామన్గా తెలిసినవే కదా, జీలకర్ర, మెంతులు, ఆవాలు అవి కూడా కొద్దిగా రోస్ట్ చేశాక ఇలా మొత్తం అయితే పిండి ఈ కారం అండ్ అలానే ఇందులోకి అయితే మిక్స్ చేసేస్తుంది అనమాట. సో మెయిన్గా ఆవాల పిండి కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది, మంచి స్మెల్ అయితే ఉంటుంది అనేది అయితే చెప్తుంది అనమాట. సో మమ్మీ అన్నీ చెప్తుంటే నేను ఇక్కడ మీకైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో తప్పకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ do subscribe అయితే చేయండి. సో చూడండి, ఈ మసాలా అంతా అనేది ఫస్ట్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటుంది. సో డైరెక్ట్ మనం అందులోనే అప్లై చేస్తే ఏంటంటే అది డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా ఉంటుంది కాబట్టి ఇది మొత్తం మసాలా మనం ఒకే విధంగా కలుపుకుంటే అండ్ అదొక టేస్ట్ అయితే బాగుంటుంది అండ్ మంచిగా కలిసిపోతుంది అనమాట. అలా అని సో ఫస్ట్ ఇందులోకైతే ఈ పొడులన్నీ వేసుకొని కారం ఉప్పు కూడా ఇదంతా వేసుకొని ఇలా మిక్స్ చేసేస్తుంది అనమాట ఇలా. సో దీని తర్వాత ఏంటంటే ఈ దీన్ని వచ్చేసి ఇందులోకి పెట్టేసి మొత్తం కలుపుతుంది అనమాట. సో చూడండి ఇలా అనమాట. సో సింపుల్గా అన్నీ ఒకే దగ్గర కూర్చొని ఇలా కలుపుకుంటే అంత హెవీ రిస్క్ కూడా ఏం అనిపించదు అనమాట. ఒక్కరైనా ఈజీ వేలో అయితే చేసుకోవచ్చు పికిల్ వచ్చేసి. సో చూడండి, ఇంకా మొత్తం అయితే ఇలా హ్యాండ్తో కలుపుతుంది కానీ అంతా పికిల్ అంతా పెట్టేసాకైతే చెయ్యి అయితే మండుతుంది. బట్ మనం ఫస్ట్ ఇది ఒక టిప్ ఏంటంటే చెయ్యి మండకుండా కూడా ఉంటుందండి. మనం ఫస్ట్ ఆయిల్ వేసాం కదా హ్యాండ్కి, ఆ పీసెస్కి అప్లై చేసినప్పుడు మన హ్యాండ్కి ఆయిల్ ఉండడం వల్ల ఇలా కలుపుతుంటే కూడా ఆ పెయిన్ అనేది ఉండదు. కొంతమంది పచ్చడి పెట్టగానే ఇలా కారం అంతా ఉంటే చేతులు మండుతాయని చెప్తారు, కానీ అదొక టిప్ అయితే యూజ్ అవుతుంది. చూడండి, ఫస్ట్ 1 kg అయితే వేసింది కదా ఆయిల్ ముక్కలకి అదంతా. సో మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మొత్తం ఓవరాల్గా అయితే 3 kgs అయితే పట్టిందనమాట. సో చూడండి, ఇప్పుడు ఆల్రెడీ ఇందాక 1 kg oil వేసింది, మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆయిల్, ఇంకొక హాఫ్ ఆయిల్ అయితే పక్కకు పెట్టేస్తుంది. ఇదేంటంటే పోపు వేసినాక పోపులో వేస్తుంది, వేడి వేడి పోపు వేస్తుందంట. సో అదంతా కలిపినాక కొద్దిగా పచ్చి వెల్లుల్లి కూడా ఇందులోనే వేయాలి. సో మంచి ఫ్లేవర్ అండ్ అలానే తింటుంటే కూడా చాలా బాగుంటుందండి పచ్చి వేయడం వల్ల.
ఇంకా మమ్మీ అయితే అది ఇది పచ్చి ఆయిల్ వేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా అంతా కలిపి పెట్టి అయితే పక్కకైతే పెట్టేసింది కదా. దీని తర్వాత ఇంకొక న్యూ ప్రాసెస్ ఏంటి అంటే, సో చూడండి ఈ ఆయిల్ అనేది కొద్దిగా ఇలా అయిపోయినాక ఇందాక ఇంకొక హాఫ్ కేజీ ఆయిల్ అయితే తీసి పక్కకు పెట్టుకుంది. 2.5 కేజీస్ అయితే ఆయిల్ అయితే పెట్టింది. ఇంకొక హాఫ్ ఆయిల్ ఏంటంటే పోపు వేస్తుంది అనమాట. ఆ పోపు వేయడం వల్ల ఏంటంటే పికిల్ అనేది కొద్దిగా పచ్చి స్మెల్ రాకుండా అయితే ఉండడానికి అనేది అయితే చెప్తుంది. సో ఇందులోకి వచ్చేసి ఇంకా పోపు వేస్తుంది అనమాట. ఇది ఒక హాఫ్ కేజీ ఆయిల్ తీసేసుకొని మళ్ళీ ఇందులోకి కొద్దిగా పచ్చి వెల్లుల్లి అండ్ ఇక్కడ వచ్చేసి కొద్దిగా పోపులో కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో అందరూ ఒకేలా అయితే చేయరు కదా పికిల్, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కాబట్టి ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఒకే స్టైల్లో కాకుండా. ఇంకా వచ్చేసి ఇప్పుడు ఎండుమిర్చి అండ్ అలానే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ అయితే వేసి ఇలా పోపు వేసేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం చల్లారనివ్వాలి. ఎప్పుడైనా ఏ పికిల్లో అయినా కూడా వేడి ఆయిల్ వేయడం వల్ల ముక్క అనేది మెత్తగా ఉంటుంది అండ్ అలానే బ్లాక్గా అవుతుంది పికిల్ కూడా. అలా అని సో చూడండి మమ్మీ మొత్తం పూర్తిగా చల్లార్చింది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పక్కకు పెట్టేసాకనే ఇంకా ఈ ఆయిల్ని కూడా ఇందులో అయితే అప్లై చేస్తుంది అనమాట. సో చూడండి ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. So Andhra style, Telangana style ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడతారు కదా. సో మీకు కూడా నచ్చితే కనుక ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో చూసారు కదా కలర్ కూడా ఎంత బాగుందో. సో చూస్తుంటూనే నోరైతే ఊరిపోతుందన్నమాట. ఇంకా జస్ట్ ఒక మమ్మ అయితే ఒక్కతే కూర్చుని అయితే పెట్టేయగలిగింది అనమాట. అంత సింపుల్ వేలో అమ్మతో ఆవకాయ పచ్చడి ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. సింపుల్ వేలో చాలా చాలా బాగుంది. సో ఇంకా మనం పికిల్ చూడగానే ఇంకా నోరు ఊరిపోతుంది కదా. ఇంకా మమ్మీ ఏమంటుందంటే ఈరోజే జార్లోకి తీయాలంటే మినిమం 3 డేస్ అనేది ఈ ఆయిల్ అనేది మొత్తం అనేది ముక్కలకు అప్లై చేశాకనే మనం జాడీలోకి అయితే ఎత్తుకోవాలి. అలా అయితేనే టేస్ట్ కూడా బాగుంటుందని అయితే చెప్తుందనమాట ఇదంతా. సో ఇంకా మా మమ్మీ మొహంలో ఫేస్లో చూడండి అదొక వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనమాట. పర్ఫెక్ట్గా కుదిరితే చాలా బాగుందని అయితే చెప్తుంది. ఇంకా కొద్దిగా అయితే పక్కకైతే తీసి పెట్టుకొని ఇంక ఇలా మొత్తం అయితే ప్యాక్ చేసేస్తుంది అనమాట. అప్పుడు 3 డేస్ తర్వాత ఇంక ఇది ఓపెన్ చేసి మనం సీసాలో లేదా జారీలో ఎత్తించుకుంటే కనుక పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఆ రోజు సాల్ట్ కూడా చూసుకోవచ్చు. ఇంకా అంతలోపు మేము కొద్దిగా అయితే తీసి పక్కకు పెట్టుకున్నాము. ఆ స్మెల్ ఎలా ఉంటుందంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా నేను వేడి వేడి అన్నంలో తీసుకొని ఇంకా చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుందన్నమాట. సో చూడండి చాలా టేస్ట్ అయితే ఉంటుంది, మంచి స్మెల్. పల్లి ఆయిల్ వేయడం వల్ల కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట పికిల్లోకి. ఇంకా ముక్క కూడా గట్టిగా ఉంటుంది అని అనుకుంటాం కానీ సూపర్గా ఉందన్నమాట టేస్ట్ అయితే. ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉంది.
నాకు అసలు మీకు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంది. అమ్మతో ఆవకాయ పచ్చడి అంటే సూపర్ అంటే సూపర్ అనమాట. సో సింపుల్ వేలో ఈ పచ్చడి అయితే చూసారు కదండి. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేంటంటే ఆఫ్టర్ 3 డేస్ తర్వాత అయితే మా అమ్మ అయితే మళ్ళీ అయితే తీసి జాడీలో పెట్టి ఎవరి పార్సల్ అనేది వాళ్ళకైతే మాకైతే పెట్టేస్తుంది అనమాట. ఇయర్లీ ప్రతి ఇయర్లీ నాకు ఇంకా మా అక్కకి ఇంకా పెడుతుందన్నమాట. సో చూడండి, ఇందులో అప్లై చేశాక వాళ్ళకి అది ఉంచాక మాది మా వచ్చేస్తుంది అనమాట. మా వాటా మాకు మ్యాంగో అయితే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా 3 డేస్ తర్వాత చూడండి, మనం ఏమన్నా సాల్ట్ కూడా ఏమన్నా తక్కువ అవుతుందా లేదా అనేది అప్పుడు చూసి కలుపుకోవచ్చు. ఆయిల్ అనేది మొత్తం ఇలా అయితే పైకి తేలిపోతుంది అనమాట. ఇప్పుడు జాడీలో అప్లై చేస్తే కనుక బాగుంటుంది. చాలామంది అదే రోజు పెట్టేస్తారు, కానీ అలా కాకుండా ఇలా ట్రై చేయండి. తప్పకుండా ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and subscribe, support friends. Thank you for watching.